Good morning, welcome to your informative friend. Post matric స్కాలర్షిప్కి సంబంధించిన మరొక అప్డేట్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేసింది. 2025-26 విద్యా సంవత్సరంకి గాను కాలేజీలో ఎన్రోల్మెంట్ అయిన కొత్త విద్యార్థులు మరియు కొత్త అకాడమిక్ ఇయర్లోకి ప్రమోట్ అయిన పాత విద్యార్థులు మీ కాలేజ్ నందు రెన్యువల్ కంప్లీట్ చేసుకున్నాక ఎలిజిబిలిటీ కన్ఫర్మేషన్కి ఖచ్చితంగా మీ గ్రామ సచివాలయ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారిని సంప్రదించి 5 స్టెప్ వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకానికి కుటుంబాన్ని యూనిట్గా తీసుకుంటారన్న విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి ఈ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోవడానికి అప్లికేషన్, రైస్ కార్డ్, రైస్ కార్డులోని కుటుంబ సభ్యుల ఆధార్స్, నాన్ ఎస్సీ స్టూడెంట్స్ అయితే జాయింట్ అకౌంట్ అవసరమవుతాయి. ఈ విద్యా సంవత్సరంకి గాను సెక్రటేరియట్ వెరిఫికేషన్ చేయవలసిన విద్యార్థుల లిస్ట్ మీ గ్రామ సచివాలయ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి జ్ఞానభూమి లాగిన్కి పంపబడ్డాయి. ఈ లిస్ట్ నందు నేమ్స్ ఫెచ్ కాని విద్యార్థులు వేరే సచివాలయంకి వాళ్ళ పేర్లు మ్యాప్ అయి ఉన్నప్పటికీ తమ ఆధార్తో సెర్చ్ చేసి వెరిఫికేషన్ పూర్తి చేసుకొనవచ్చు. వెరిఫికేషన్ రీత్యా స్టూడెంట్ ఆధార్తో సెర్చ్ చేసినప్పుడు నో డేటా ఫౌండ్ అని వచ్చినట్లయితే ఆ స్టూడెంట్ వివరాలు జ్ఞానభూమి సైట్ నందు ఎన్రోల్ కానట్టు భావించాలి. ఆయా విద్యార్థులు కాలేజీ యొక్క స్కాలర్షిప్ సెక్షన్ను సంప్రదించి ఈ ఎన్రోల్మెంట్ను పూర్తి చేసుకొనవచ్చు. స్టూడెంట్ అవుట్ ఆఫ్ విలేజ్ అయినప్పటికీ మీ నేటివ్ సచివాలయం నందు మాత్రమే ఈ వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వెరిఫికేషన్కి స్టూడెంట్ అందుబాటులో ఉండనవసరం లేదు. ఈ అకాడమిక్ ఇయర్ నుంచి ట్యూషన్ ఫీ కాలేజ్ అకౌంట్కి, మెయింటెనెన్స్ ఫీ జాయింట్ అకౌంట్కి రిలీజ్ చేస్తారన్న విషయం మనకు తెలుసు. ఆ అమౌంట్ రిలీజ్కి కూడా ఎలిజిబిలిటీ చెక్ మ్యాండేటరీ. మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి జ్ఞానభూమి లాగిన్ నందు 6 స్టెప్ వెరిఫికేషన్ మీద క్లిక్ ఇవ్వగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ academic year, student Aadhaar enter చేసి డీటెయిల్స్ మీద క్లిక్ ఇవ్వగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. మొదటిగా స్టూడెంట్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేయవలసి ఉంటుంది. తర్వాత స్టూడెంట్ కోర్స్ కంటిన్యూ చేస్తున్నారా లేదన్న విషయాన్ని కన్ఫర్మ్ చేయవలసి ఉంటుంది. తర్వాత స్టూడెంట్ యొక్క guardian details, bank account details entry ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత అత్యంత కీలకమైన 6 స్టెప్ వ్యాలిడేషన్ డీటెయిల్స్ ఎంట్రీ ఇచ్చాక స్టూడెంట్ యొక్క మొబైల్ నెంబర్, అడ్రస్ కన్ఫర్మేషన్ చేయవలసి ఉంటుంది. చివరిగా విద్యార్థి యొక్క rice card, family details entry ఇచ్చి సబ్మిట్ చేయగానే మీ 5 స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుంది. కాబట్టి కన్వీనర్ కోటాలో సీట్ పొందిన ప్రతి విద్యార్థి ఖచ్చితంగా మీ గ్రామ సచివాలయంను సంప్రదించి 5 స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొనగలరు. వెరిఫికేషన్ డేటాని బేస్ చేసుకొని సెక్రటేరియట్ వెరిఫికేషన్ లిస్ట్ నందు మీ పేరెదురుగా మీరు ఎలిజిబుల్ క్యాండిడేట్ అయితే వెరిఫైడ్ అండ్ ఎలిజిబుల్ అని, ఒకవేళ ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్ అయితే వెరిఫైడ్ అండ్ ఇన్ఎలిజిబుల్ అని అప్డేట్ అవుతుంది.
As a beginner me feedback చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వల్ల ఏది జెన్యూన్ ఇన్ఫర్మేషనో తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఖచ్చితమైన డేటా కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.